సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక ఈ రోజు నుంచి పది రోజుల పాటు మరొక కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. నేటి నుంచి ఇది మన మంచి ప్రభుత్వం కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలను అయితే రూపొందిస్తూ ఉన్నారు. అయితే ఈ కార్యక్రమానికి నాగులుప్పాల ఉప్పాలపాడులో నాగులప్పలపాడులో మనకి శ్రీకారం చుట్టబోతున్నారన్నమాట చంద్రబాబు గారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఎన్డీఏ సందర్భాలు అంటే సంబరాలకు సమ్మ సిద్ధ సిద్ధమవుతోంది. ఇది మన మంచి ప్రభుత్వం పేరిట వారోత్సవాలు నిర్వహిస్తూ ఉంది. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైన బీజేపీ, టీడీపీ, జనసేన నేతృత్వంలో సాగించిన వంద రోజుల పాలన, చేపట్టిన అభివృద్ధి, అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను గడప గడపకు వివరించేందుకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించిన షెడ్యూల్ను కూటమి ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసింది. సో ఈరోజు మనకి <clears throat> Chandrababu గారు మన మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతూ ఉన్నారు. ప్రకాశం జిల్లా నాగులప్పల పాడులో దీన్ని ప్రారంభిస్తున్నారన్నమాట. ఇక నుంచి మంచి ప్రభుత్వం అంటే ఇది మన మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా లబ్ధిదారులు ఇంటికైతే వెళ్తారన్నమాట. ప్రతి ఒక్కరు కూడా లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి వారికి ఏమైనా సమస్యలు ఉంటే అడిగి తెలుసుకుంటూ ఉంటారు. సో రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలు ఎప్పుడు అందిస్తారు ఏంటనే దానికి కూడా సమాచారం ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా కొత్త పథకం అయితే మనకు స్టార్ట్ చేసింది అనమాట ప్రభుత్వం. ఇంటింటికి కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.